తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
గ్రానైట్ క్వారీలో జరిగిన సంఘటనకు కారకులైన ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించాలి. బాపట్ల జిల్లా, అద్దంకి నియోజకవర్గం, బల్లికురవ మండలం, గ్రానైట్ క్వారీలో జరిగిన ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం చెందారు. ఈ సంఘటనకు పూర్తి బాధ్యత కూటమి ప్రభుత్వం వహించాలని, ఈ సంఘటనకు కారకులైన ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించాలని జై భీమ్ రావ్ భారత్ పార్టీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి పులిపాటి ఏబేలు డిమాండ్ చేశారు. వారం చివరి రోజు ఆదివారం అందరికీ కార్మిక చట్టాల పరంగా సెలవు దినం. ఆదివారం నాడు కూడా కార్మికులతో పని చేయిస్తున్నారంటే గ్రానైట్ క్వారీల యజమానులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుందో అర్థం చేసుకోండి. ఈ కూటమి ప్రభుత్వంలో లేబర్ కమిషన్, మైనింగ్ శాఖ, రెవెన్యూ అధికారులు సక్రమంగా పనిచేయడం లేదని ఈ దుర్ఘటనే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఇలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరపున హెచ్చరిస్తున్నామన్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు యుద్ధ ప్రాతిపదికన అందించాలని అధికారులకు జై భీమ్ రావ్ భారత్ పార్టీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. చనిపోయిన కుటుంబాలకు, గాయపడిన, అంగవైకల్యం చెందిన కుటుంబాలకు అండగా నిలిచి న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ పులిపాటి హేబేలు, జై భీమరావు భారత్ పార్టీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలంలో మల్లాయపాలెం గ్రామంలో ఈరోజు జరిగినటువంటి గ్రానైట్ క్వారీలో జరిగినటువంటి ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం చెందారు. ఇంకా మొత్తం 15 మందికి గాను ఆరుగురు చనిపోయారు. మిగతా 9 మందిని నర్సరావుపేట హాస్పిటల్లో చేర్పించారు. ఈరోజు ఆదివారం రోజున కార్మికుల చేత పని చేపిస్తున్నారు అంటే ఆ యొక్క యాజమాన్యాలకు లేబర్ చట్టాలన్నా ప్రభుత్వ యంత్రాంగం అన్నా లెక్క లేకుండా పోయింది. దీని అంతటి కారణం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్వేచ్ఛ. అసలు లేబర్ చట్టాలు పనిచేస్తున్నాయా? మైనింగ్ శాఖ ఉందా? అసలు జిల్లా యంత్రాంగం ఈ యొక్క లేబర్ చట్టాల మీద కానీ ఏదైనా కానీ వీళ్ళ మీద సరైనటువంటి దృష్టి పెట్టి వాళ్ళ యొక్క కనీస అవసరాలను కానీ తీరుస్తున్నారా? వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీలు ఇస్తున్నారా? ప్రమాదం జరిగితే వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో ఇంతవరకు ఎవరికి తెలియదు. కాలుకి కానీ చేతులకు కానీ ఏదైనా దెబ్బలు తగిలితే ఎవరు పట్టించుకున్నటువంటి సంఘటనలు లేదు. ఇలాంటి మరణాలు సంభవించినప్పుడు మాత్రమే బయటకు తెలుస్తున్నాయి.
ఈ యొక్క సంఘటనకు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాము. ఆ జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరపు నుంచి ఈ యొక్క సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని, ఆ యొక్క కుటుంబాలకు ప్రభుత్వం తరపు నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి జై భీమ్ రావ్ భారత్ పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కూడా నేను ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.